Kanya Rashi. ఈ కన్యారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏముండదు. అన్ని విధాలు అన్నీ బాగా జరిగిపోతూ ఉంటాయి. కానీ సొసైటీలో మంచి పేరు, గుర్తింపు, రాణింపు ఉంటుంది. పిల్లలు కూడా చదువులో బాగా రాణిస్తారు. ఉద్యోగంలో కొంచెం ఒత్తిడి పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది. 10 మంది 10 రకాలుగా అనుకున్నారని అనుకుంటుంటారు. అది కూడా మీరు మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏ సమస్యను ఈజీగా సాల్వ్ అయిపోతుంది. భయపడకండి. మంచి మంచి విలేకరులు, పత్రికా విలేకరులకు కానీ, కళా రంగాల వాళ్ళకి కానీ బాగా కలిసి వచ్చే కాలం. మీడియా రంగాల వాళ్ళకి కూడా పర్వాలేదు అనిపిస్తుంది. అన్నీ కూడా మిశ్రమ ఫలితంగా ఉంటాయి. భయపడకండి. ఈ కన్యారాశి వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేయాలంటే శ్రీకారం చుట్టండి. చుట్టినట్టయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. మీ ఇష్టదైవమైన లక్ష్మీ గణపతిని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్టయితే ఎలాంటి సమస్య వచ్చినా తీరిపోతాయి.